చెప్పండి, ఛానల్స్ చెప్పండి మీ ఛానల్.
మాట్లాడు, మాట్లాడేం
అన్నా నువ్వు అట్లా కాదన్నా, నువ్వు రా.
ఉండని ఉండని అన్నకి ఇది మైక్ పట్టుకున్నా ఒక్క నిమిషం,
నువ్వు రా. ఆ, కొంచెం వాళ్ళ అక్కడ పెట్టి ఇక్కడ కొంచెం మీ మధ్యలో రా అట్లా అన్న. ఇక్కడ అన్న, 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 అన్న,
ఒక్క ఒక్క నిమిషం ఆగు.
అన్న ఇక్కడ మధ్యలో
ఈరోజు మనం ఖైరతాబాదు గణేష్ మహారాజ్ విగ్రహం కాడికి వచ్చాము వచ్చేసాము. ఇక్కడ ఆ చైర్మన్, ఆ కార్మిక సంఘం చైర్మన్ గారు, ఆ ఈ కమిటీ వైస్ చైర్మన్ గారు, బిల్డర్ రమేష్ అన్న గారు, మన దయానంద,
బిల్డర్
దేవేందర్ గుప్తా,
ఇక్కడ దాచంపల్లి దేవేంద్ర గుప్తా, కట్కం బాక్స్ గుప్తా గారు ఇక్కడ రావడం జరిగింది.
గొల్లపల్లి దయానంద్.
గొల్లపల్లి దయానంద గారు కార్మిక సంఘం నాయకులు ఇక్కడికి వచ్చారు. ఈ గణనాథుని ఎన్ని సంవత్సరాలు పెడతారు, ఎక్కడ పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు, ఇక్కడ వీళ్ళు నిర్ణయాలు ఏందో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్.
నా పేరు దాచేపల్లి దేవేందర్ గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయితను. ఇక్కడ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రీ దాచేపల్లి రచనలు అనే పుస్తకావిష్కరణ, అలాగే రెండు మహాభక్తి గీతాలు లాంచింగ్, అలాగే మహామట్టి గణనాథంపై ఒక షార్ట్ ఫిలిం కూడా రిలీజ్ కాబోతున్న శుభ సందర్భంలో ప్రముఖ తెలంగాణ రచయిత ఈ మహా ఉత్సవ కమిటీకి అనేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న
కొంచెం వెనక.
ఉత్సవ కమిటీ అతి ముఖ్యులైన ఈ నిర్వహణలో ప్రముఖులైన వారి యొక్క సందేశాలు విందాము. బిల్డర్ రమేష్ అన్న గారి యొక్క వైస్ ప్రెసిడెంట్, ఉత్సవ కమిటీ వైస్ ప్రెసిడెంట్ గారి యొక్క సందేశం మనం విందాం.
తీసే దుబాన్ తీసే దుబాన్ తీసేమ్మా, నువ్వు పట్టుకోదా, పట్టుకోండి మీరు పట్టుకోండి పట్టుకోండి. ఇక్కడ ఉంటే బాగుంటుంది. లేదు లేదు, అట్లా కాదు, వినాయకుడు అక్కడ ఆ, అక్కడ తీసుకుంటే బాగుంటుంది. అక్కడ వెళ్దామా?
అదే అదే.
లేకపోతే ఈ రోజు ప్రోగ్రాం ఆడదు.
ఇది.